Tirupati అనగానే మనకు గుర్తుకు వచ్చేది చిత్తూరు జిల్లాలోని తిరుమల తిరుపతి, ఆ తర్వాత పశ్చిమ గోదావరి జిల్లాలోని ద్వారకా తిరుమల. అయితే తిరుమల తిరుపతి కంటే ఇంకా చెప్పాలంటే పురాతన క్షేత్రంగా భావిస్తున్న సింహాచలం కంటే అత్యంత పురాతన క్షేత్రం తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. తూర్పుగోదావరి జిల్లాలోని పెద్దాపురంకు దగ్గరగా ఉన్న తిరుపతిని తొలి తిరుపతి అని పిలుస్తారు. 6000 ఏళ్ళున్న తిరుమల కంటే 8000 ఏళ్ల చరిత్ర కలిగిన సింహాచలం కంటే అతి పురాతనమైన క్షేత్రం ఇది. ఇంకా చెప్పాలంటే దేశంలోని ఇతర ప్రసిద్ధి చెందిన 108 వైష్ణవ క్షేత్రాల కంటే మిక్కిలి పురాతనమైంది. పరమ పవిత్రమైన చిరుమందహాస చిద్విలాస శ్రీ శృంగార వల్లభస్వామి శోభాయమానంగా స్వయంభువుగా divili సమీపంలోని కొలువుదీరిన ఈ దేవాలయానికి 9000 ఏళ్ల చరిత్ర ఉంది. విష్ణుమూర్తి శిలారూపంలో మొదట ఇక్కడే వెలిసినందున ఈ ప్రాంతాన్ని తొలి తిరుపతి అని పిలుస్తారు. శ్రీ మహావిష్ణువు ఇక్కడ స్వయంభువుగా కొలువుదీరడానికి ధ్రువుడు కారణమట. ఇప్పుడు తొలి తిరుపతి ఉన్న గ్రామమంతా ఒకప్పుడు కేకారణ్యం. ధ్రువుని సవతి తల్లి అయిన సురుచి ధ్రువునికి సింహాసనం దక్కకుండా కుతంత్రాలు పన్నుతున్న సమయంలో ధ్రువుని తల్లి సునీతి నువ్వు సింహాసనం అధిష్ఠించి రాజ్యపాలన చేయాలంటే శ్రీ మహావిష్ణువును ప్రసన్నం చేసుకోమని చెబుతుంది. అప్పుడు ధ్రువుడు తపస్సు చేయడానికి ఈ కేకారణ్యం చేరుకున్నాడట. అదే సమయంలో అక్కడ శాండిల్య మహాముని ఆశ్రమం ఉందట. అప్పుడు ధ్రువుడు శాండిల్య మహాముని దర్శనం చేసుకుని శ్రీ మహావిష్ణువు యొక్క తపస్సు విధానం అడగ్గా ఆ ముని, నాయనా, విష్ణుమూర్తి యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని తలుచుకుంటూ తపస్సు చేయు, స్వామి ప్రత్యక్షమై నీ కోరిక నెరవేరుస్తాడు అని చెబుతారు. ఆ మహాముని చెప్పినట్టే దివ్యకాంతులతో శ్రీ మహావిష్ణువు సాక్షాత్కరించాడట. అయితే ఆ కాంతిని చూడలేక ధ్రువుడు భయపడ్డాడట. అప్పుడు విష్ణుమూర్తి, నాయనా భయమెందుకు, నేను నీ అంతే ఉన్నాను కదా అని నవ్వుతూ ధ్రువుని తలనిమిరి అతని భయాన్ని పోగొట్టాడట. ఆ తర్వాత స్వామి ధ్రువునికి దర్శనమిచ్చిన చోటే శిలారూపంలో వెలిశాడట. స్వామి నీ అంతే ఉన్నాను కదా అని చెప్పినందున ఆలయ ప్రవేశ ద్వారం వద్ద గచ్చు మీద ఉన్న పుష్పంపై నించుని చూసిన వాళ్ళు ఎంత ఎత్తులో ఉండి చూస్తే అంతే ఎత్తులో దర్శనమిస్తాడు ఆ స్వామి. అంటే స్వామివారు చిన్నవాళ్లకు చిన్నవాడిగా, పెద్దవాళ్లకు పెద్దవాడిగా దర్శనమిస్తారు. ఆ అరణ్య ప్రాంతంలో వెలిసిన స్వామి ఎండకు ఎండి వానకు తడవడం చూసిన దేవతలు స్వయంగా స్వామికి ఆలయాన్ని నిర్మించారని స్థానికులు చెబుతుంటారు. స్వామివారు ఒంటరిగా ఉన్నారని దేవేరి అయిన లక్ష్మీదేవిని నారద మహర్షి ప్రతిష్ఠించారనే కథనం. వెంకన్న భక్తుడైన శ్రీకృష్ణదేవరాయలు ఈ ఆలయాన్ని సందర్శించి భూదేవి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ ఆలయ ప్రాంగణంలోనే శివాలయం, వైష్ణవాలయం రెండూ ఉంటాయి. ఈ ఆలయ ఆవరణలో ఉండే బావి స్వయంగా స్వామివారి నాభి నుంచి ఉద్భవించిందట. అలాగే సీతమ్మ వారు ఈ బావి వద్ద స్నానం చేశారని కూడా చెబుతుంటారు. సంతానం లేని దంపతులు ఈ ఆలయం వద్ద నూతిలో స్నానం చేస్తే సంతాన ప్రాప్తి లభిస్తుందని భక్తుల నమ్మకం. అలాగే పెళ్లి కాని వారు, ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు ఇక్కడ స్నానం చేస్తే మంచి జరుగుతుందట. శ్రీరామనవమి తర్వాత వచ్చే మొదటి ఏకాదశి అనగా చైత్రశుద్ధ ఏకాదశి రోజు స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా చేస్తారు. ఈ ఆలయానికి సమీపంలోనే పార్వతీ సోమేశ్వర స్వామి ఆలయం కూడా ఉంటుంది.